Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
దేవి పులుసవాసన
ప్రాణేశ్వర, మరి ఒక మాట అడగమంటారు నాథ?
అడగమించు.
ప్రాణనాథ, నాదా కోరియా శ్వేతమాయరే బొట్టెనా, నాదా కోరియా శ్వేతమాయరే బొట్టెనా, నాదా నాదా దేవా
శాంభవి
నాదా కోరయా శ్వేతమో ఎరిది పుట్టేనా,
దేవి
నాదా కోరయ శ్వేతమో ఎరిది పుట్టేనా, నాదాయన చదలవతారే చదరావతారే చదరా,
శాంభవి
నాదాయంజన చదలవతారే చదరావతారే చదరా. ప్రాణనాథ, కోరి అసేదం ఏ రీతి పుట్టినది, అంజనా సుతులు ఎలా అవతరించారో విన్నవించండి నాథ.
దేవి పార్వతి దేవి కోరి అచ్యుతమి ఏ రీతికి పుట్టిందో కనుమనము కదా పార్వతి.
ప్రాణనాథ, ప్రాణేశ్వర, ముమ్మాటి కనుమనమే నాథ.
అంజలాచుతులు ఎలాగ అవతరించడగో మనమ దేవి.
అంతే కదా,
ఆడవారికంత అహంకారం ఏనాడు కూడా పనికిరాదు కదా దేవి.
మీ మగవారు నిజమ చెప్పినదిగా ఆడవారికి ఎందుకు అనుమానం వస్తుంది నాథ?
ఇద్దరు ఏమ లాభం ఉంది పార్వతి.
నిజమ చెప్పండి నాథ.
గౌరీ
ప్రాణనాథ.
అలా కొండేలా నమ్మగా కొన సారా వెనివేమ కొన సారా వెనివేమ అలా కొండేలా నమ్మగా మన సారా వెనివేమ మన సారా వెనివేమ.
వల్లైన సత్యములో తెలిన సత్యములో తెలిన వల్లైన సత్యములో తెలిన సత్యములో ఓ మురళిబాటలో అందరైనా గలరా ఉల్ల సత్యము తోడు నందాచ లరగా నందాచ లరగా ఉల్ల సత్యము తోడు నందాచ లరగా నందాచ లరగా. దేవి లా పదివేల దండములు నా వల్ల.
ప్రాణేశ్వర ప్రాణనాథ, నీతో దండం పెట్టించుకున్న ధారినయ్యాను నాథ.
భవాని శాంభవి, నిజంగా నా మాట కుదర నమ్ముతావా పార్వతి?
ప్రాణనాథ ప్రాణేశ్వర, నా దండమల దండమల నానాథ పదివేల వందమలోయ్ ప్రాణనాథ. నాద దండమల దండమల నానాథ పదివేల వందనమోయ్ ప్రాణనాథ.
శాంభవి, ఆహా పార్వతి
నాద వలపలాడన తిరిగా నాదా దండమలో చేర్చుదనా, నాదా దాపలాడన తిరిగా నాదా దండమలో పెట్టెదనా, నాదా రాని వాసవలోన నాదా దండమలో పెట్టెదనా, నాదా దండముల దండముల నానాదా పదివేల వందనమోయి నానాదా.
దేవి
ప్రాణేశ్వర, నిజముగా నీ మాట నమ్మాను నాథ.
శాంభవి భవాని గౌరీ, నిజంగా ఒకసారి నా మాట నమ్ముతావా పార్వతి?
ప్రాణనాథ. అవును కదా నాథ. అమ్మా, పరమేశ్వరుడికి స్నానపానము చేసి గుగ్గులము దూపం వేసి మన ఆట మందిరానికి తీసుకురావే.
ఓయ్ అమ్మా, సోమవారికి సొంతూరు సెండలు సబ్బుతోని.
అమ్మా, ఆ నోరు మీవే. సొంతూరు షెండలు ఎక్కడ ఉండదమ్మా, మైసూరు శాండిల్ ఉంటది.
అమ్మా సోమవారికి స్నానపానం చేసి మా నాట మందిరం తీసుకుని వస్తాను.
అమ్మా ఆ చేసి అలా తీసుకురావే.
అలాగే వెళ్ళవే స్వామి. వెళ్ళొత్తమైతే
ఏ ఊరు వెళ్తావు? ఏ ఊరు వెళ్తావు?
ఏ ఊరైతే నీకేమీ లత్తము.
నమస్కారం, బాగున్నారు? ఏటి ఇవాళ బీర్ తగ్గిపోయింది.
నమస్కారం నమస్కారం
నమస్కారం నమస్కారం, బాగున్నారా? భలే కుమ్ముతారు బా. నమస్కారం, బాగున్నారు? సూపర్ కేక.
నమస్కారం అండి మాస్టర్ గారు.
అమ్మమ్మ నీకు దానం పెడతాను. డోర్లే డోర్లే డోర్ తలిపే తలిపయ్యా.
ఏట మా జట్లమ్మ, మా అప్పయ్య అమ్మ, మా నచ్చమ్మ అందరు గుడ్డాపురంలో ఉండరు అంటారు
ఏ ఓ నీ దాన గుడ్డప్పరా కాదా? నువ్వు మ్యాచ్ గారు మ్యాచ్ గారు అనుకుని తలుపులోకి గెలవ. మీ అమ్మ కానీ పోయి కలవ తలుపులోకి గెలవు.
బాబు.
ఓయ్
ఏట కోటపాలెం అందరూ మాస్టర్ గారు మాస్టర్ గారు అంటున్నారు.
నేను మ్యాచ్నే మ్యాచ్నే నేను మ్యాచ్నేనా?
మాస్టరే? ఇంతకు మాస్టరేనా? కాలేజీ మాస్టరా?
కాదా
హై స్కూల్ మాస్టరా?
కాదా కాదా కాదా
బోర్డు స్కూల్ మాస్టరా? అంకలవాడి మాస్టరా? ఓహో, నైట్ స్కూల్ మాస్టరా?
కాదా.
కా జట్లమ్మా, అది మాకు జట్లమ్మ. బోర్డు స్కూల్ మాస్టర్ కాదట, హై స్కూల్ మాస్టర్ కాదట, అంగన్వాడి మాస్టర్ కాదట. అది ఇక్కడ ఇంతకు నువ్వు ఎక్కడ చెప్తాను?
ఏ ఊళ్ళు బట్టి ఆ ఊళ్ళో?
ఇదే అదే నచ్చినమ్మా, ఏ ఊరు బట్టి ఆ ఊరు చెప్తాడట అప్పయ్యమ్మ. అది ఎందుకో నువ్వేం మేస్తావు?
నేనా వంట మేస్టర్ వంట మేస్టర్
అదర్రా, ఈడు వంట మేస్తాట. అయితే నాయన వంట మేస్తావా?
వంట మేస్టర్.
వంట మేస్తే ఎంత పోజు ఎందుకు?
ఎంత పోజినప్పుడు ఇప్పుడు వంట బుక్ చేయడం లేదు.
అది కళ్ళద్దాలు ఎందుకు పెట్టావు?
వంట ఎక్కువైనప్పుడు పోగొచ్చి కంట్లు పడిపోతాను, కళ్ళద్దాలు పెట్టుకోను.
అది మరి గ్యాసులని కళ్ళద్దాలు పెట్టుకోవాలా?
ఏ గ్యాస్లు ఉన్నాడు అయితే వాళ్ళ కూరలు పది ఎక్కువే చేస్తామని ఇదే తీసేస్తాను.
అయితే మరి పెన్నున్నో కలం ఎందుకు కొట్టుకోనవో, మరి బుక్ ఎందుకు కొట్టుకోనవో?
బుక్కు పెన్ ఎందుకు కొట్టుకొని అడుగుతాను. ఈవేళ ఏదో మీకు పనసనుంది అనుకో, సీట్ రాయాలనుకో, సీట్ కావాలి.
సీటు మాకు కావాలి.
సీటుకి పెన్కి బుక్కి నేను వెళ్ళబోతానికి మరి ఇంకొకటి నేను మూడు వేలు కొనవచ్చినాడు, వాడు పదిహేను వందలు కొండేస్తాను, నేను ముందు కొట్టుకోను నువ్వే.
అయితే బాబు మీరు మాస్టరే, ఇంతకు మాస్టరే?
మేస్నా నేను మేస్నా.
అయితే మాకు చిన్న అకేషన్ ఉంది, మాకు వంద మంది విష్టి వేసిన,
ఏటది? ఆహా,
మాకు బారసాల ఉంది.
ఆడపిల్ల మగపిల్ల?
ఆడపిల్ల చేస్తావా మగపిల్లలు చేస్తావా?
ఆడపిల్లకైనా వండుతాం మగపిల్లకైనా వండుతాం. కానీ ఒక మాట, ఆడపిల్లకైతే కొద్ది సామాన్లు కలగరాస్తాం, మగపిల్లకైతే కొద్ది సామాన్లు తగ్గించుతాం.
దానికి తేడా ఏముంది?
మగపిల్లడని ఆనందంలోనూ వాడు హాస్పిటల్లో సగం డబ్బులు ఖర్చు పెట్టి అతను పార్టీలో
దేనికి? ఓహో, పార్టీలు పెడుతుంటారు.
ఆ జోబులు మరి ఎటు ఉండవు. ఆడపిల్ల అయితే సీప్ అయిపోద్ది కదా, ఆడు కొద్ది భద్రంగా ఎడతాడు డబ్బులు.
అయితే బాబు మాకు మరి ఆడపిల్లే బారసాల ఉంది, వంద మంది ఇష్టమేసిన మా కోటపాలెంలోన.
అవునవును ఉన్నది. ఆహా,
మరి తెల్లవారి మాకు ఉప్మా ఉంది.
అంటే తెల్లవారు ఉప్మా తింటారు. ఉప్మాకి
వంద మందికి ఎన్ని కేజీలు లోకుండాలా?
వంద మందికి ఎన్ని కేజీలు లోకుండాలో నేను రాస్తాను, నువ్వు ఆలకించు. అర కేజీ ఉప్మా నొక్కి
అర కేజీ ఉప్మా నాకి
ఆరు కేజీలు జీడిపప్పు రాసినాను.
ఆరు కేజీలు జీడిపప్పు. బాబు
ఒరే ఎదవ, నువ్వు వెనకాల ఉండరా హేదవా.
అదే వాళ్ళు
ఆడు మా పియ్య కూరగాయలు కోసినాడు, వెనకనే చేపలు తీసా.
జట్లమ్మా
అర కేజీ ఉప్మా.
అర కేజీకి అర కేజీ ఓడతాము. ఈ నాలుగు కేజీల సంచిలోకే
పరసాహం సంచి పెట్టేస్తాడు.
అది ఆటోలోకి వెళ్ళిపోతాయి. అవే
అయితే బాబు ఉప్మా అయిపోయింది, మాకు టీ ఉంది,
అయిపోయింది. టీకి పెద్ద ఖర్చు రాయిన ఆలకించు. పావు కేజీ పంచదార రాసినాను, పది రూపాయలు పాలు ప్యాకెట్ రాసినాను.
పావు కేజీ పంచదారి.
ఈ పావు కేజీ పంచదార రెండు రొమ్ములు నీటిలో చల్లి, ఈ పది రూపాయల పాలు ప్యాకెట్ పిండి కింద మీద కింద మీద మాట్లాడి ఊరందరూ పంచే, మిగిలిపోయిన టీ నువ్వు తానం చేసుకో.
ఇది బాగుంది, తక్కువ రేటే. అయితే బాబు మధ్యాహ్నము మాకు భోజనాలు ఉన్నాయి.
మధ్యాహ్నం గారి మధ్యాహ్నం మన పోయినా.
ఎందుకంటే మాకు చిన్న విలేజ్, కోటపాలెం అంటే మరి చిన్న విలేజ్, మరి మాకు భోజనాలు ఉన్నాయి.
అవునులా అవునులా మధ్యాహ్నంకి
మధ్యాహ్నము వంద మందికి ఎన్ని కేజీల రైస్ ఉండాలా?
రైసే మినపగుళ్ళు అంటే మధ్యాహ్నం బొక్క గారు వండుతారు.
మినపగుళ్ళు ఎన్ని కేజీలు ఉండాలా? మా గారు ఉండాలా?
ఒరే బొక్క గారు కాదురా నాయన, మాస్టర్ గారు. అది సిల్లి గారు, సిల్లి గారు
నోరు మీద ఎదవా సిల్లిగారు తోడు తిరగాడు తెంగగలదా?
ఎదవా
బొక్క గారు ఉండరా.
మాస్టర్ గారు. ఎన్ని సంవత్సరాలు నీకు ట్రైనింగ్?
నా బోల్ట్ ఛానల్ కదా, నువ్వేటంటావా గారి పేరు?
అది ఇలాగ సరిసి ఇలా కొట్టాలి, కొట్టి అందరు కన్నమెట్టాలి, అప్పుడు దాన్ని సిల్లిగారు అంటారు.
ఒరి ఎదవా చిల్లిగారు కాదురా, మధ్యాహ్నం బొక్క ఏంటంటే బొక్క గారు అంటారా?
బాబు
ఓహో అంటే మధ్యాహ్నం గారికి మినపగుళ్ళు ఎన్ని రాయాలని చెప్తాను.
మీరు ఏ గారు చేస్తారో మాకు తెలియదు, కానీ వంద మందికి ఎన్ని కేజీల మినపగుళ్ళు ఉండాలా?
వంద మందికి ఎనిమిది బస్తాలు మినపగుళ్ళు రాసినాను.
వంద మందికి ఎనిమిది బస్తాల మినపగుళ్ళు.
ఎనిమిది బస్తాలు మినపగుళ్ళు.
మాస్టర్ గారు మరి మా ఇంట్లో చోట్లేదు నాయుడికి.
మీ ఇంట్లో చోటు ఆపుతాను, పెద్ద చేతులు లానేసి తెల్ల తెచ్చుకుందు.
ఏం బాబా, ఓ నాలుగు బస్తా మన ఇంటి తోలేసి ఒక బస్తా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.